ఆయన అన్యాయస్తుడు కాడండి, అన్యాయస్తుడు కాడు. శారా దేవుని బిడ్డ అయినంత మాత్రం, దేవుని ఎరిగిందా అయినంత మాత్రాన శారాన్ని ఆమోదించినట్లేదు, ఒప్పుకోడు. నేను దేవుని బిడ్డను కాబట్టి అన్యుల్ని ఇబ్బంది పెట్టినా దేవుడు ఊరుకుంటాడు అనుకోవద్దు. అవసరమైతే నువ్వు దేవుని బిడ్డవైనా సరే నిన్ను పక్కన పెట్టి నీ వల్ల అన్యాయం పొందుతున్న అన్యుల పక్షం దేవుడు వహిస్తాడని మర్చిపోవద్దు. అన్యుడైనా సరే నువ్వు అన్యాయం చేయకూడదు, అన్యుడైనా సరే నువ్వు ఇబ్బంది పెట్టకూడదు, అన్యుడే కానీ నువ్వు మోసం చేయకూడదు, అన్యుడే కానీ ఇంకో రకంగా ఆలోచించకూడదు. వాడు అన్యుడే కావచ్చు, కానీ మన దేవుడు అన్యాయస్తుడు కాడు. మన దేవుడు అన్యాయస్తుడు కాడు. నేను దేవుని బిడ్డని, అన్యుల్ని నేను ఎంత ఇబ్బంది పెట్టినా దేవుడు నన్ను దీవిస్తాడు అనుకోవద్దు. వెర్రి ముఖమా, నీ వలన అన్యాయం అయిపోయిన వాళ్ళ పక్షాన్ని దేవుడు వహిస్తాడు. కాబట్టి జాగ్రత్త. దేవుడు చూచుచున్న దేవుడు, మనకు జరుగుతున్న అన్యాయాన్ని చూస్తాడు. మనకున్న శక్తి ఎంతో, దానిలో మనం ఎంత నిలబడ్డామో ఆయన చూస్తాడు. మన విశ్వాసాన్ని చూస్తాడు. విశ్వాసానికి తగిన ప్రతిఫలం తప్పకుండా దేవుడిస్తాడు. కొంతమంది ఉంటారు, ఒళ్ళంతా జబ్బుతో బాధపడతా ఉంటారు, కానీ వాళ్ళ గుండెల్లో దేవుని పట్ల చంచల విశ్వాసం ఉంటుంది. అన్నా నేను ఈ జబ్బుతో ఉన్నాను, కానీ నేను ఒకటి ఎరుగుదును, నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నా దేవుడు నన్ను బాగు చేస్తాడు, నా దేవుడు నన్ను అవసరమైతే అద్భుతం జరిగించి నా రిపోర్ట్ మార్చేసే సమర్థుడు ఆయన. ఆయన కార్యం కొరకు ఆయన కదలడానికి నేను కనిపెట్టుకొని ఉన్నాను. ఆయన ఏ జామునైనా నన్ను ముట్టాడంటే ఖచ్చితంగా కార్యం జరిగిద్దన్న నాకు సందేహం లేదు. మొన్న నేను రాజుగారిపాలెం అనే ప్రాంతానికి వెళ్ళాను. రాజుగారిపాలెం అనే ప్రాంతానికి ఒక అన్యురాలు, ఆమె సంవత్సరాలుగా స్రావం కలిగినటువంటి జబ్బుతో బాధపడుతుంది, రక్తస్రావపు జబ్బుతో బాధపడుతుంది సంవత్సరాలుగా. గర్భసంచి సమస్య వచ్చి రక్తస్రావపు సమస్యతో బాధపడుతూ ఉంది సంవత్సరాలుగా. దాదాపు ఆ బీదరాలు తనకున్న కష్టార్జితం పొలం పని చేసుకుని జీవించే వాళ్ళు 2 లక్షల దాకా పెట్టిందంట వైద్యులకి. తగ్గల. ఆ జబ్బు చేత శోధించబడతా ఇబ్బంది పడతాం. మీలాంటి నలుగురు పరిశుద్ధులు, ఆ చిన్న ఊర్లో నలుగురు పరిశుద్ధులు, మీలాంటి వాళ్ళు నలుగురు రోజు ఆమెను కూర్చోబెట్టుకుని మధ్యలో ఆమె కోసం ప్రార్థన చేశారంట. తమ్ముడా వినండి, బలహీనతలతో ఉన్నవాళ్ళు ఈ పని చేయండి, జబ్బుతో ఉన్నవాళ్ళు ఈ పని చేయండి, రోగంతో ఉన్నవాళ్ళు చేయండి, మధ్యలో కూర్చోండి, నలుగురు చేత ప్రార్థనా సహాయం పొందండి. మీకు తెలుసా, ఆ బిడ్డలు ప్రార్థన చేశారు. ఎన్నో నెలలు వారాలు పట్ల కొద్ది రోజుల్లోనే ఆ ప్రాబ్లం ఆగిపోయింది ఆమెకి.
రాజుగారి పాలెం మొన్న పోయి మందిరం ప్రార్థన చేసి వచ్చాను, ఓపెన్ చేసి వచ్చాను. అక్కడ ఆమె చెప్తుంది, అన్యురాలు చెప్తుంది స్పష్టంగా, అయ్యా 2 లక్షలు పెట్టినా తగ్గని జబ్బు ఈ బిడ్డలు ప్రార్థన చేస్తే నాకు తగ్గిందని. నలుగురు ప్రార్థన చేశారు అంతే. ఒకసారి నా దగ్గరికి చెల్లి వచ్చింది, ఇక్కడ గడ్డ వచ్చింది, ఇక్కడ గడ్డ. అన్న ప్రార్థన చేయన్నా. నన్ను ప్రార్థనా బృందం వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థనా బృందం వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు కదా, 7 రోజులు రోజు ఒకళ్ళ చేత ఆ గడ్డ మీద నూనె రాసి ప్రార్థన చేయించుకోమ్మా అన్న. నాకెందుకు ఆ ప్రేరణ వచ్చింది, ఆ పని చేయమ్మా అన్నా. నేను చెప్పినట్టు ఇంకేం ఎదురు చెప్పకుండా పోయి చేసింది ఆ పని. రోజు ఒకళ్ళు ప్రార్థించారు, రోజు ఒకళ్ళు ప్రార్థించారు. 7వ రోజుకు ఆ గడ్డ లేదు. మొన్న నేను వెళ్ళినప్పుడు కూర్చున్నారు అన్యజనుల మధ్యలో. మొన్న నేను ఒట్టిగా వెళ్ళాను. వెళ్తే అప్పుడప్పుడు కూడుకొని వాళ్ళు కూర్చున్నారు. ఆ కూర్చున్న వాళ్ళు ఒక తల్లి ఇచ్చిన సాక్ష్యం. ప్రియులారా, విశ్వాసులు ప్రార్థిస్తే, ఇప్పుడు నీకు బలహీనత ఉంది తమ్ముడు, తల్లి నలుగురు కూర్చోండి, నలుగురు ఇంటి పక్కన ఉన్న విశ్వాసుల్ని పిలు, రోజు ప్రార్థన సహాయం పొందు, మధ్యలో కూర్చో, నువ్వు ప్రార్థన చేయి, వాళ్ళు నీ కోసం ప్రార్థన చేస్తారు. రోజు ప్రార్థన చేయించుకో, నువ్వు కూడా ప్రార్థన చేయి. నా దేవుడు ఎందుకు రిపోర్ట్ మార్చడో చూద్దాం. నువ్వు చెయ్యి తల్లి, నువ్వు చెయ్యి. నీ ఇంట్లో బాగలేని వ్యక్తుల కోసం నలుగురిని పిలిచి నీ ఇంటి చుట్టుపక్కల రోజు ప్రార్థన చేయి, నూనె రాసి ప్రార్థన చేయండి. అద్భుతమైన రీతిలో స్వస్థపరుస్తాడు దేవుడు. వారి విశ్వాసము చూచి, వారి విశ్వాసము చూచి. జబ్బోడు జబ్బోడు మా బెడ్ మీద పండుకొనే ఉన్నాడు. ఆ జబ్బున్న వాని కోసం ప్రార్థన చేశారు చూడు, వాళ్ళ విశ్వాసాన్ని చూసి స్వస్థపరుస్తాడు. ఆ జబ్బుతో ఉన్నవాడిని తీసుకెళ్లి యేసయ్య ముందు ఉంచారు చూడు, వాళ్ళ విశ్వాసాన్ని చూసి స్వస్థపరుస్తాడు. ఇప్పుడు ఏసై ఎక్కడున్నాడు? నువ్వు ఇల్లు పెంకులు ఊడదీసి దించడానికి ఎక్కడున్నాడు? ఇప్పుడు పెంకులు రేకులు ఊడదీయాల్సిన అవసరంలా. ప్రార్థనలో మోకాళ్ళేసి ఆ వ్యక్తిని ప్రార్థనలో ఎత్తిపట్టి యేసయ్య దగ్గరికి తీసుకెళ్ళాం. ప్రార్థనలో ఎత్తిపట్టు, ఆ వ్యక్తి పేరుని ఎత్తిపట్టు. ప్రభు ఇదిగో ఈ వ్యక్తిని నీ ఎదుటికి తీసుకొస్తున్నా, ఇదిగో ఈమెను నీ ఎదుటికి తీసుకొస్తున్నా, ఈ జబ్బుతో బాధపడతా ఉంది, చావుకు సమీపమైంది, అద్భుతం చేయి ప్రభువా. ఇదిగో మేము విశ్వాసముతో నీ దగ్గరికి తీసుకొస్తున్నాం ఈ వ్యక్తిని, ఇదిగో ఈ వ్యక్తిని తీసుకొస్తున్నాం, ఈమెను తీసుకొస్తున్నాం, ఈయనను తీసుకొస్తున్నామని తీసుకురా. రోజు దేవుని ముందుకు తీసుకెళ్ళు. ఎందుకు జరగదో చూద్దాం.
3 లక్షల డబ్బులు అడిగాడు డాక్టరు. 15 రోజుల తర్వాత గ్యారంటీ అన్నాడు. తెచ్చి ప్రార్థన చేశాం. 3 లక్షల డబ్బులు లేదు, 15 రోజుల తర్వాత గ్యారంటీ లేదు. దెబ్బకి లేచి మళ్ళీ సైకిల్ దొక్కాడు మా డాడీ. ఇవన్నీ కహానీలు కాదు, నిజం. కీళ్లవాతం తెలుసా మీకు? కీళ్లవాతం 2005లో నాకు వచ్చింది ఆ బలహీనత. 2005లో ఈ జాయింట్లన్నీ pain, joint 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 pain. ఎట్లా అట్లా అనాలంటే కటకట కటకట అంటది నొప్పి. చల్లబోటు ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎండపొడ తగిలేటప్పుడు కొంచెం తక్కువగా ఉంటుంది, కానీ చల్లబోటు ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఆ కీళ్లవాతం బలహీనత 2005లో ఇద్దరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించాను, మందులు రాశారు. 2005లో సేవకు కూడా రాలా. 2006లో సేవకు వచ్చారు, 2005లో వచ్చింది. ఎంత నొప్పి అంటే ఆ నొప్పి, ఎంత బాధ, ఎంత భయంకరం అంటే అది నిద్రపోకుండా కూర్చొని ఏడ్చుకునేవాడిని ఆ బాధ దెబ్బకి. అంత భయంకరమైన నొప్పి అది. ఇద్దరి దగ్గరికి పోతే ఇద్దరు పత్యాలు చెప్పారు. వాత వస్తువులు ఏవి తినకూడదు, శనగపిండి వస్తువులు తినకూడదు, ఆకుకూరలు ఎక్కువ తినకూడదు, వాతపు ఆకుకూరలు ఉంటాయి తినకూడదు, పెరుగు తినకూడదు, మటన్ తినకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదు, ఏం తిన, చెత్త తినాలి, ఇంకేం తినాలా? విషయం ఏంటంటే వాళ్ళు మెడిసిన్ ఇచ్చారు. అది ఒక 7 లేక 8 గంటలు మాత్రం నాకు నొప్పి అర్థం కావటల్లా. తర్వాత భయంకరమైన నొప్పి మళ్ళా స్టార్ట్ అవుతుంది. నీకు ఇట్లా కాదని ఫ్యామిలీ ప్రేయర్ చేశారు, కుటుంబం. నేను కూడా ఇక దేవుని పాదాలు పట్టుకొని ఎంతోమందికి ఎన్నో రకాల బలహీనతలు స్వస్థపరిచిన నా దేవుడివి, నువ్వు నన్ను కూడా బాగు చేయుటకు సమర్థుడు గనక నేను నీ వైపే చూస్తున్నాను. యేసు నామంలో నేను స్వస్థత పొందానని నమ్ముతున్నాను అని విశ్వాసంతో ఇక ఆ రోజు నుంచి ఇక దాని గురించి ఆలోచించడం మానేసి శుభ్రంగా అన్ని తినటం మొదలుపెట్టా. అంటే మిమ్మల్ని పత్యాలు ఉండొద్దని నేను చెప్పట్లా, ఉండండి, ఎవరు భయం వాళ్ళదిలే ఉండండి. కానీ నా సంగతి నేను చెబుతున్నా. పెరుగు తినొద్దన్నాడుగా, పెరుగే తిన్నా. ఇక అన్నీ ఏది తినొద్దన్నారో అదే మొత్తం శుభ్రంగా మునం పెట్టి తిన్నా. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అడ్రస్ లేదు అది. 2005 అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలే?
ఎన్ని సంవత్సరాలు? 19 సంవత్సరాలు. మళ్ళా తిరిగి చూడల బలహీనత. నేను అనుభవించకుండా చెప్పట్లా, ఆయన స్వస్థతా శక్తిని అనుభవించాను. ఇప్పుడు శాలేమన్న చెప్పాడు కాబట్టి నేను కూడా డాక్టర్లు తినొద్దన్నవన్నీ తింటాను నేను అని తింటే మళ్ళీ తేడా పడితే నాకు సంబంధం లేదు. నా విశ్వాసం నాది, నీ విశ్వాసం నీది. అర్థమైందా? నువ్వు నా అంత విశ్వాసం ఉంచనప్పుడు నువ్వు తిన్నావనుకో దెబ్బతినే అవకాశం ఉంది. ఎందుకు? వైద్యులు చెప్పిన సలహా పాటించు, నేను కాదంటల్లా. అయితే ఒక్కటి, వైద్యులు చెప్పే సలహా పాటిస్తూ మెడిసిన్ ఉంటే మెడిసిన్ వాడుకుంటానే ఒక్కటి చెయ్యి, నలుగురిని కూర్చోబెట్టుకుని నలుగురి చేత ప్రార్థన సహాయం పొందు. అట్లా చేసి ఎన్ని జవాబులు పొందామో. ఏదన్నా ఇంపార్టెంట్ వచ్చిందంటే మొత్తం కూర్చోబెట్టి, కుటుంబం మొత్తాన్ని కూర్చోబెట్టి ప్రార్థన చేపించటమే. పిల్లల్ని కూడా మోకాళ్ళు అనిపించి వాళ్ళ చేత కూడా ప్రార్థన చేయించాం. అజయ్ గారు, అశోక్, వీళ్ళందరూ పిల్లలు, పిల్ల బ్యాచ్ మొత్తం, ఈ సరుకంతా పిల్ల సరుకు, వీళ్ళందరినీ మోకాళ్ళు లేపించేవాడిని. వాళ్ళ చేత ఇంకా ఎక్కువ ప్రార్థన చేయించేవాడిని అజయ్ అశోకుల చేత. ఎందుకు? తల్లిదండ్రి ఇద్దరిని కోల్పోయారు కనుక వాళ్ళు తండ్రి అని మొర్ర పెట్టారంటే వెంటనే జవాబిస్తాడు దేవుడు అని. తల్లిదండ్రిని కోల్పోయిన వారి మొర్ర వెంటనే వింటాడు, ఇంకా స్పీడ్ ఆన్సర్. వాళ్ళకి ఏ ఆదరణ ఉండదు కదా, ఇక ఆయనే తల్లి ఆయనే తండ్రి కదా. వాళ్ళు ఏదన్నా సరే మోకాళ్ళు నానా అన్నారంటే అయిపోయిందే. వారి మొర్ర నిశ్చయముగా నేను విందును అని నిర్గమకాండం 22:22 అన్నాడు. నిర్గమకాండం 22:22లో వారి మొర్ర నిశ్చయముగా నేను విందును అన్నాడు. అందుకని మీరు స్పెషల్గా ప్రేయర్ చేయండి. కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ కోసం వాళ్ళ చేత స్పెషల్గా ప్రేయర్ చేయించేవాడిని. నిజంగా జవాబులు వచ్చాయి. ఎందుకంటే వారి విశ్వాసాన్ని నా దేవుడు చూస్తాడు, నా విశ్వాసాన్ని చూస్తాడు. సమస్య వచ్చింది, బాధ వచ్చింది, జబ్బు వచ్చింది, ఇబ్బంది వచ్చింది, అప్పు వచ్చింది, కూర్చోబెట్టు కుటుంబాన్ని, రోజు మొరపెట్టండి. నేను చెప్పినట్టు రోజు మొరపెట్టండి. వారి విశ్వాసాన్ని చూచి, వారి ప్రార్థన చూచి నా దేవుడు ఆశ్చర్యకార్యాలు చేయటం మొదలు పెడతాడు. కానీ ఎన్ని బాధలైనా పడతారు కానీ మోకాళ్ళు మాత్రం వేయరు. ఎన్ని బాధలైనా పడతారు కానీ విశ్వాసంతో మొర్ర పెట్టడం మాత్రం చేయరు. చేయాలి ఖచ్చితంగా. మీరు చెప్పిన ఫాలో అయ్యి చూడండి, దేవుడి కార్యాలు మీరు తప్పకుండా అనుభవిస్తారు. చెప్పండి వరుసగా, దేవుడు ఏమేం చూస్తాడు? మొట్టమొదటిది ఎవరిని పిలుస్తాడో ముందు తెలుసుకుంటాడు, చూస్తాడు, తర్వాత డిసైడ్ చేస్తాడు, తర్వాత కాల్ ఇస్తాడు. ఇక కాల్ పిలుపు వచ్చేస్తుంది. ఇక నేను చెప్తున్నా, చేయగలిగితే నువ్వు చెయ్యి సేవ, మొదలుపెట్టు, ప్రకటించు. అక్కడున్న సమాజంలో నాలుగు ఆత్మల్ని సమకూర్చు, రక్షించు, ఓ పరిచర్య కట్టు. ఉపదేశం వింటున్నావుగా, తెలియకపోతే నన్ను అడుగు, నేను చెప్తా నీకు. కలు వచ్చి కలు అన్న పరిచర్య మొదలుపెట్టా, ఇదిగో దాని మూలాలేంటి, విధి విధానాలు ఏంటి, కొంత అవగాహన ఉంది, మీరు చెప్పగా విన్నాను, ఇంకో కొంత అవగాహన కల్పించనంటే తప్పకుండా సమయం ఇచ్చి నీకు ఆ వివరణలు ఇస్తా, ఆ వివరణలు ఇచ్చి నీ చేత ఆ పని చేయించడానికి తోడ్పాటు నా వంతు నేను అందిస్తా. నీ వల్ల కాదా? అట్లయితే ఓ పని చేయి, ఫోన్ చేయి, అన్న నా దగ్గర ఇదిగో అవకాశం ఉంది, మా ప్రాంతంలో సరైన పరిచర్య లేదన్నా, సేవ లేదన్నా, ఇదిగో రండి, మా ప్లేస్ ఉంది, అందులో ఏర్పాటు చేయండి, లేకపోతే మా ఇల్లు ఉంది, మా ఇంటి పైన పెట్టండి, ఇదిగో ఫలానా ప్రాంతం ఉంది పెట్టండి, దైవజనుని పంపండి. కొంతమంది ఇప్పటికే ఫోన్ చేసి ఆ విషయాలు తెలియజేశారు. అవన్నీ రాసుకొని దగ్గర పెట్టుకున్నాను. అందుకే ఇప్పుడు దైవజనులు రెడీ అవుతున్నారు. సిద్ధపరచబడిన పాత్రలను ఆయా ప్రాంతాలకు పంపించి ఇంకా మరికొన్ని ప్రాంతాల్లో అన్యజనుల మధ్యలో దేవుని పరిచర్య చేయటానికి నడుం కట్టి ఇప్పటికీ చేస్తా ఉన్నా. ఫోన్ చేసి చెప్పండి, లైవ్లో ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నా, నీ దగ్గర అనుకూలత ఉందా? సేవకునికి కొంచెం సహకరించగలవా? నువ్వు నిలబడి కోఆపరేట్ చేయగలవా? చెయ్యి, నీ జన్మ ధన్యమైపోయింది. నీకు అనుకూలమైన ప్రదేశ స్థలం ఉందా? కేటాయించు దేవుని కొరకు. అదొక చరిత్ర అయిపోయింది నీ జీవితానికి. నశించిపోతున్న ఆత్మల కోసం ఏమీ చేయకుండా, వీసుమంత ఆసక్తి లేకుండా, నేను భక్తుణ్ణి, నేను భక్తురాల్ని, నేను భక్తుణ్ణి, నేను భక్తురాల్ని అంటే ఏందది? నేను విశ్వాసిని, నేను ప్రార్థన చేస్తున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, ఏంది అది? మన వంతు మనం దేవుని కొరకు ఫలించడి పాత్రలుగా ఉండాలి. చూడనివ్వండి నీ త్యాగాన్ని కూడా దేవుణ్ణి, చూడనివ్వండి నీ ప్రయాసను కూడా దేవుణ్ణి. నీకున్న శక్తి కొంచెమేనా, నువ్వు చాలా కష్టపడ్డావు అననివ్వాలి, రేపు అంటాడు. ఈ విషయాలన్నీ దయచేసి మనస్కరించి దేవుని కోసం ఫలించడానికి నడుం కట్టండి. కాటి కాలు దాచుకున్న ముసలి వాళ్ళు, అవయవాలు వికలాంగమైపోయినటువంటి వాళ్ళు దేవుని కొరకు, ఆత్మల రక్షణ కొరకు అంత పాటుపడుతుంటే నీ శరీరానికి ఏమన్నా ఒక్క వంకరుంది? కాటా పెడితే 80 కేజీలు, 90 కేజీలు, 70 కేజీలు, 60 కేజీలు తక్కువ దోగవు నువ్వు. ఏమన్నా మరి ఏం చేస్తున్నావు దేవుని కోసం నువ్వు? ఏది నీ త్యాగం? ఏది నీ సమర్పణ? ఏది నీ భారం? ఏది? సబ్బు రుద్దినట్టు రుద్దటమేనా ఏసైనే? బాగా వాడబడాలి. ఎకరాలు ఎకరాలు పొలాలు ఉన్నాయి, ఎందుకు సమాధి ఏసై అడుగుతున్నాడు. ఇదిగో ప్రభువా ఉంది, నేను చేయలేనయ్యా, చేసేవాళ్ళని పంపయ్యా. ఇదిగో దేవుడు అన్యాయస్తుడా? మనకున్నది ఏదన్నా మనకు నాలుగుంటే ఒకటి ఇమ్మన్నాడు. ఆ ఉన్న దానిలో మనం దేవునికి అంత చోటిస్తే అన్యాయస్తుడండి? 4కి 40 ఇవ్వడు. ఆయన దగ్గర ఏం లేదా? నీ బుద్ధిని పరీక్షిస్తాడు, మన మనసుని పరీక్షిస్తాడు, మన త్యాగాన్ని చూస్తాడు. దేవాలయానికి పోయి కూర్చున్నాడు యేసయ్య. దేవాలయం పోయి కూర్చు వచ్చిన వాళ్ళంతా మూటలు మూటలు వేస్తున్నారు హుండీలో. సైలెంట్గా అబ్జర్వ్ చేస్తా ఉన్నాడు. ఒక ఆమె 2 కాసులు తెచ్చేసింది. అదిగో ఆమె వేసింది అందరికంటే ఎక్కువ అన్నాడు. చూస్తుంటాడండి సైలెంట్గా, సైలెంట్గా చూస్తుంటాడు. అదిగో ఆమె వేసింది అందరికంటే ఎక్కువ. అదేంది ప్రభా, వాళ్ళు చాలా చాలా దినారాలు మూటలు మూటలు తెచ్చేసారు కదంటే, అప్పుడు ఆయన చెప్పాడు అనమాట, ఆమెకున్నదే ఆ 2 కాసులు, వాళ్ళకేమో ఇంకా చాలా ఉన్నాయి. వాళ్ళకి విస్తారంగా ఉన్న దానిలో కొంత తెచ్చేశారు, కానీ ఈ బీదరాలకు ఉన్నదే 2 కాసులు, తనకున్నదంతా వేసేసింది అన్నాడు. ఉన్నదే ఇంటికాడేం దాచుకోవాలా, తెచ్చేసేసింది. నేను చెప్తున్నా, దేవుడు మనకి ఏదన్నా దారి చూపించాడు, ఏదన్నా మనకంత వస్తువు అమరేటట్టు చేశాడంటే దయతో చేశాడు, నీకు అవకాశం ఇచ్చాడు, చెయ్యి నా పని కొరకు తోడ్పాటు అందించని. కాబట్టి క్లియర్గా చెప్పా, ఇది అర్థం చేసుకొని కలిగి ఉన్నవాళ్ళు దేవుని మందిరాల నిర్మాణానికి, పరిచర్యల ఏర్పాటుకి సహకరించండి. నేను ఇంత క్లియర్గా చెప్పినా కూడా అర్థం కానట్టు ఫేస్ పెట్టి దాచిపెట్టుకోండి, రేపు అడగబోయి పాడుదురు. కానీ ఏం పాట? నీవిచ్చు బహుమతులు నే. ఈ పాట ఎత్తుకుంటే అది ఎగబడి పాడుతుంటారు. ఏం చేసావని? జాగ్రత్త, సరి చేసుకుందాం, దిద్దుకుందాం, మారు మనసు పొందుదాం, దేవుని వైపు మళ్ళుకుందాం, దేవుని పని చేద్దాం, సేవ చేద్దాం, దేవుని సేవ చేద్దాం. నడుం కడదాం తమ్ముడు, అయిపోయింది. నడుం కడదాం, దేవుని కొరకు నడుం కడదాం.